ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని ముట్టడించిన బీజేపీ అల్లరి అల్లరిమూక దీనిపై ఆగ్రహం వ్యక్తం చేసిన వంటేరు కొంతమంది బీజేపీ మూకలు గజ్వేల్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ను ముట్టడి చేయడం జరిగిందని ఆ పనులు అజ్ఞానులు అవివేకులు చేసే పని అని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకుడు మాజీ ఎఫ్టీసీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి అన్నారు గత పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ గజ్వెల్ ను అభివృద్ధిలో యాభై సంవత్సరాలు ముందుకు తీసుకువెళ్లాడు పరిజ్ఞానం లేని అల్లరి మూకలు కార్యాలయాన్ని ముట్టడించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు ఈ ఘటనకు పాల్పడిన వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు దాడు చేయాలనుకుంటే సెక్రటరేట్ కు వెళ్లి ధర్నా చేయండి రఘునందన్ రావు ఎంపీగా గెలిచి సంవత్సరం అవుతుందని గజ్వెల్ అభివృద్ధిలో ఇప్పటి వరకు ఒక్క కొబ్బరికాయ అయినా కొట్టాడా అని ప్రశ్నించారు కాంగ్రెస్ బీజేపీ నాయకులు మాటిమాటికి కేసీఆర్ ఫార్మ్ హౌస్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లను ముట్టడి చేస్తామని అంటున్నారని మరోసారి ఇలాంటి కార్యక్రమాలకు పాల్పడితే సహించమని హెచ్చరించారు ముట్టడి కొంతమంది అల్లం క్యాంప్ ఆఫీస్ మీకోసం అని కొంతమంది అల్లంగులు వైజ్ఞానం లేనటువంటి వ్యక్తులు అవివేకులు మాత్రమే ఇలాంటి కార్యక్రమాలు చేపడతారు విజ్ఞులు ఎవరు కూడా ఆలోచిస్తారు గౌర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు గజ్వేల్ నియోజకవర్గాన్ని ఒక యాభై సంవత్సరాల ముందుకు తీసుకెళ్ళి ఒక మల్లన్న సాగర్ ఒక కొండపోషమ్మ సాగర్ ఒక హార్టికల్చర్ యూనివర్సిటీ ఒక ఫారెస్ట్ యూనివర్సిటీ ఒక ఎడ్యుకేషన్ హబ్బు గజ్వెల్ రింగ్ రోడ్డు గజ్వెల్ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ యార్డు గజ్వెల్లో అన్ని గ్రామాలకు డబుల్ రోడ్లు ప్రతి ఇంటికి సాగునీరు తాగునీరు ప్రతి ఎకరానికి సాగునీరు అందించినటువంటి మహా నాయకుడు మహా వ్యక్తి కేసీఆర్ గారు అలాంటి వ్యక్తి మీద పరిజ్ఞానం లేనటువంటి అల్లరి మూకలు పరిజ్ఞానం లేనటువంటి పిచ్చి పిచ్చిపుక్క లాంటి వ్యక్తులు దుర్భాష రాయడము మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఇలా అధికారంలో ఉంది కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది బీజేపీ ఇక్కడ పార్లమెంట్ సభ్యుడు రఘునందన్ రావు గారు ఇక్కడ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ అరండర్ కాలనీకి తొంభై ఐదు శాతం పూర్తి చేసిన ఇంకొక టెన్ పర్సెంట్ పూర్తి ఇంకో ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ చేయాలి దాన్ని చేయాల్సిన బాధ్యత ఎవరికి ఉంటుంది అధికారంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంటుంది దాడిగిడి చేయాలనుకుంటే సెక్రటరేట్గా ఉండి కలెక్టరేట్ ఇవ్వండి ఎంఆర్ఓ ఆఫీస్ ఉండి ఆర్డీఓ ఆఫీస్ ఉండి లేకపోతే మీ మంత్రులు కలవండి మీ సమస్యను పరిష్కారం చేసుకోండి మీకోసం ఆర్టీఓ ఆఫీస్ పోయి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది శ్రీరామలమైన తర్వాత పెద్ద ఎత్తున ఆర్టీఓ ఆఫీసు నిరాహార దీక్షలు చేస్తామని చెప్పి మేము ప్రకటించడం జరిగింది ఆర్టీఓ వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది అవసరం అంటే సెక్రటేరియట్ ముట్టీస్తామని కూడా చెప్పినాం పరిజ్ఞానం లేనటువంటి వ్యక్తులు ఆలోచన లేనటువంటి వ్యక్తులు మూర్ఖులు కేసీఆర్ ఏం చేస్తాడు ఎలా కేసీఆర్ గారికి ఎందుకు పోతున్నారు ఇలా ఎమ్మెల్యే క్యాంపార్స్ దాదాపు బాగా ఉంటే మీకు ఏమొస్తుంది మీ మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటున్నాం మీ మీద కాంప్లైంట్ ఇస్తున్నాం పోలీస్ స్టేషన్లో ఇచ్చినాం కాబట్టి మీ మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాం మీకు మీ ఎంపీ ఉన్నాడు రఘునందన్ రావు సంవత్సరం అవుతుంది అఫీషియల్గా ఒక కొబ్బరి కాడా పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే వందల పనులు చేసిండు పదివేల కోట్లు ఇక్కడ డెవలప్మెంట్ తీసుకొచ్చింది మరి సంవత్సరం నుండి ఉన్నటువంటి ఎంపీ ఎంజె పదకొండు సంవత్సరాల ఉన్నటువంటి మీ ప్రధానమంత్రి ఏం చేసిండు సంవత్సరం ఉన్నటువంటి మీ ముఖ్యమంత్రి ఏం చేసిండు ఉండు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది ముఖ్యమంత్రి గజపకు ఏం చేసిండు పద్నాలుగు పదకొండు సంవత్సరాల ప్రధానమంత్రి గజపకు ఏం చేసిండు సంవత్సరం అవుతుంది ఎంపీ ఉండి రఘునందన్ నాకు ఏం చేసిండు మీకు శక్తశుద్ధి ఉంటే మీకు బుద్ధి ఉంటే మీకు జ్ఞానం ఉంటే వాళ్ళని ప్రశ్నించండి కేసీఆర్ గారు ప్రశ్నించేది మెదవ పనులు చేస్తే తగిన గుణపఠం చెప్తాం గట్టిగా హెచ్చరిస్తున్న మళ్ళీ ఒక్కసారి వస్తే మీ ఈపుల్ సాఫైతాయి మర్యాద ఉండదని చెప్పి సీరియస్గా హెచ్చరిస్తుంది మీ అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉన్నారు రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో దాదాపు పదకొండున్నర సంవత్సరాలు అధికారంలో ఉండి నూట పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేసినటువంటి నరేంద్ర మోడీని ఏమని ఏమనిపిలవాలి మేము మరి నూట పద్నాలుగు కోట్లు అప్పు చేసి పదకొండు సంవత్సరాలు అధికారంలో ఉండి సిద్దిపేట ప్రాంతానికి కానీ మెలకు జిల్లాలో కానీ కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ నాణ్యతకు నమ్మకానికి మారు పేరు కన్స్ట్రక్షన్స్ ఇండిపెండెంట్ హౌసెస్ అపార్ట్మెంట్స్ విల్లాస్ అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ కన్స్ట్రక్షన్స్ ప్లీజ్ విజిట్ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ వరటెక్స్ ప్లాజా నియర్ రాధికా థియేటర్ ఈసిఎల్ హైదరాబాద్ కాల్ టు నైన్ వన్ డబల్ జీరో డబల్ ఎయిట్ డబల్ ఫైవ్ వన్ టూ నైన్ వన్ డబల్ జీరో డబల్ ఎయిట్ డబల్ ఫైవ్